ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేటీఆర్ తక్షణమే సీఎం రేవంత్ రెడ్డికి, తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పాలని ఓయూ విద్యార్థి నాయకుడు వలిగొండ నరసింహ డిమాండ్ చేశారు. కేటీఆర్ వ్యాఖ్యలకు ఓయూలో విద్యార్థులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థి నేతలు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కల్వకుంట్ల కుటుంబ దోపిడీ బహిర్గతమవుతున్న వేళ భయంతో కేటీఆర్ మాట్లాడుతున్నారన్నారు. గడిచిన పదేళ్ల కాలంలో అధికారం అడ్డు పెట్టుకుని నీళ్లు, నిధులు, నియామకాలు అన్నిటిలో కల్వకుంట్ల కుటుంబం ఆర్థిక విధ్వంసం చేశారని అన్నారు. ఫోన్ ట్యాపింగ్, డ్రగ్స్తో ఎన్నో కుటుంబాలని చిన్నాభిన్నం చేసి తెలంగాణ పరువుని మంటగలిపారని ఆరోపించారు. నాలుగు కోట్ల మంది ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రిపై మతిస్థిమితం కోల్పోయి తెలంగాణ సమాజం తగిన గుణపాఠం చెప్తుందని హెచ్చరించారు.
అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. గడిచిన తెలంగాణలో బీఆర్ఎస్ కుటుంబ పరిపాలనలో తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకొని, రాబందులా దోచుకొని, దాచుకొని రాష్ట్రాన్ని విధ్వంసం చేసి ఈరోజు న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా ఒక జస్టిస్ పిసి ఘోష్ నాయకత్వంలో నేడు కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణ కమిటీ ఏర్పాటు చేసి విచారణ చేస్తున్న క్రమంలో నేడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై బలుపెక్కి మదమెక్కి అధికారం పోయినప్పటికీ కూడా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కేటీఆర్ వెంటనే రేవంత్ రెడ్డి గారికి మరియు తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఒక్క కాళేశ్వరం ప్రాజెక్టు పైన విచారణ చేపడితేనే ఈరోజు కల్వకుంట్ల కుటుంబం ఆందోళనకు గురయ్యి ఈరోజు ఇలా మాట్లాడుతూ ఉన్నది. డ్రగ్స్ కేసు కానీ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంతో ఎన్నో చిల్లర వ్యవహారాలు చేసి ఎన్నో కుటుంబాలను చిన్నాభిన్నం చేసినటువంటి కేటీఆర్ ఈరోజు నువ్వు నీ డ్రగ్స్ దందాలు కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కావచ్చు, ఔటర్ రింగ్ రోడ్ వ్యవహారంలో లీజు వ్యవహార అక్రమాలు మరియు ధరణి భూపా భూపా భూమాఫియా పైన కూడా నేడు విచారణ చేపడితే మీరు ఉంటారా లేకపోతే మీ స్వరాష్ట్రం బీహార్ పారిపోతారా అనేది తెలంగాణ సమాజం కోరుకుంటా ఉన్నది. ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై బహిరంగ క్షమాపణలు కాపో చెప్పాలని, లేని ఎడ్ల తెలంగాణ సమాజం విద్యార్థి యువత కూడా నీ బలుపు తగ్గించడం కోసం భౌతిక దాడులకు కూడా సిద్ధంగా ఉంటాయని చెప్పి హెచ్చరిస్తా.